ఇమేజ్.
మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా స్త్రీ శక్తి అనేసి ప్రతి మహిళకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం జరిగింది. ఆయన చెప్పినట్టుగానే ఒక్కొక్కటి ఒక్కొక్క హామీ నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ఆయన ఆయన సీఎం అయిన తర్వాత నుంచి ఒక్కొక్క హామీని నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ఆ పథకంలో భాగంగానే ఈరోజు ఆగస్టు ఫిఫ్టీన్ స్త్రీ శక్తి పథకం కింద ఈ రోజు నుంచి మహిళలకు బస్సు ప్రయాణం ఉచితంగా ఉంది. తర్వాత వచ్చేసి ఈ పథకం గురించి చెప్పాలంటే మన మహిళలు ప్రతి రోజువారు కార్యక్రమంలో ముఖ్యంగా ఎంప్లాయీస్ ఉంటారు. తర్వాత వచ్చేసి మనకు ఇక్కడ తాడిపత్రి కాబట్టి కాబట్టి అనంతపురం మనకి యాభై కిలోమీటర్ల దూరమే. ఏమైనా డాక్టర్ల దగ్గరికి వెళ్ళాలంటే కూడా వాళ్ళు ప్రతిరోజు బస్సులో ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఏదైనా కానీ పిల్లలకు హాస్టల్లో వదిలింటారు, అక్కడికి పోవాలంటే కూడా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే కూడా కొంతమంది వచ్చేసి భర్తలకు అడగాల్సి వస్తుంది, డబ్బులు ఇవ్వండి అయ్యా మేము వెళ్ళాలి అని. ఈ రోజు నుంచి అది కూడా వాళ్ళకు స్వాతంత్రం వచ్చింది. మనకి ఈ రోజు ఆగస్టు ఫిఫ్టీన్ మనకు స్వాతంత్రం ఎలా వచ్చిందో మన మహిళలకు కూడా బస్సులో ఫ్రీగా తిరిగే స్వాతంత్రం వచ్చింది. దీన్ని ఇంత మంచి అవకాశాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహిళలకు అందరికీ కల్పించినందుకు నేను ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మన ఇక్కడ డిఎం సార్ గారు, ఇక్కడ సిబ్బందికి, మన కమిషనర్ సార్కి, అందరికీ పెద్దలందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మరి మహిళలందరికీ ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుంటూ ఫ్రీగా ఉచిత బస్సు ప్రయాణాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఈరోజు సాయంత్రం ఐదు గంటలకి అక్కడ అమరావతిలో ఈ కార్యక్రమం ప్రారంభించబడుతుంది మంగళగిరిలో. అట్లాగే ఈరోజు ఇక్కడ మనం గౌరవ స్థానిక మరి మన పట్టణ ప్రథమ పౌరులు చైర్పర్సన్ గారు జేసీ జేసీ ప్రభాకర్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు కౌన్సిల్ సభ్యులు, వైస్ చైర్మన్ గారు అందరం కూడా, పర్వీణ్ గారు, మరి రహీం గారు అందరితో కలిపి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం పార్టిసిపేట్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం చాలా సంతోషదాయకం. మహిళలందరూ కూడా వివిధ కార్యక్రమాల కోసం బయటికి వెళ్ళినప్పుడు ఒక్క రూపాయి నయా పైసా కూడా ఖర్చు లేకుండా కేవలం వారి ఆధార్ కానీ, ఓటర్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ ఉన్న తీసుకొని వచ్చినట్టయితే అది చూపించి ఈ యొక్క సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇది రాష్ట్రంలో ఏ మూల నుంచి ఎక్కడికైనా సరే ఎక్స్ప్రెస్ బళ్ళకి కానీ, ఆ పల్లె వెలుగుకి కానీ, మరి వివిధ ప్రాంతాలకి ఈ వాటికి ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. దీని ద్వారా మహిళలు మరింత అభివృద్ధి కార్యక్రమాల్లో కానివ్వండి, వారి కుటుంబ జీవన విధానాలు కానీ ముందుకు సాగడానికి ఎంతో ఆ, దోహదపడుతుంది. అటువంటి ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించుకోవడానికి మరి మన తాడిపత్రి పట్టణంలో ఈ బస్టాండ్లో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి డిఎం గారు, వారి యొక్క సిబ్బంది, అట్లాగే మా యొక్క కౌన్సిలర్స్ వైస్ చైర్మన్ గారు, ఆ, స- మిగిలినటువంటి గౌరవ సభ్యులు పర్వీన్ గారు అందరూ కూడా ఆ, ఈ కార్యక్రమానికి హాజరైనందుకు, మరి ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రజలందరికీ శుభాభినందనలు.
జెండా ఊపేసాను సార్. ఓకే, స్టార్ట్ చేసుకో బాబు.
సార్, ఒక్క నిమిషం సార్.
లేట్ होता है कि।
ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సంబంధ- సందర్భంగా మన ఏపీ ప్రభుత్వం వారు, నారా చంద్రబాబు నాయుడు సీఎం గారు ఈ ఉచిత ప్రయాణ సదుపాయాన్ని స్త్రీశక్తి పథకం కింద ప్రొవైడ్ చేసినారు. ఇప్పుడు మనకు మన డిపోలో సుమారు అరవై శాతం పైగా సర్వీసులలో ఈ సదుపాయాన్ని వినియోగించుకోవచ్చు. కాబట్టి అందరినీ కోరుకునేది ఏంటంటే, మేము శక్తివంచన లేకుండా మీకు సహాయక సహాయకారిగా ఉంటాము. అయితే ఒరిజినల్ ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, లేదంటే ఫోటో క్లియర్గా ఉన్న రేషన్ కార్డు కానీ, లేదంటే ప్రభుత్వ పథకాలకు సంబంధించి అడ్డర్ అడ్రస్ ప్రూఫ్ ఉన్న కార్డును కానీ ఈరోజు అలౌ చేయమని చెప్పినారు. కాబట్టి అందరినీ కోరుకునేది ఏంటంటే, ఈ పథకాన్ని చక్కగా వినియోగించుకోండి, ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురండి.